Hi everyone, welcome to our YouTube channel My World All in One. ఈరోజు ఈ వీడియోలో మా చెట్టుకు కాసిన నిమ్మకాయలను ఉపయోగించి కప్పు కొలతలతో నిమ్మకాయ పచ్చడి ప్రిపేర్ చేసాం. ఈ వీడియో చూసేసి ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ do subscribe. నిమ్మకాయ చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ చెట్టుకి ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో చూడండి. కొన్ని నిమ్మకాయలను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ వాటిని అయితే తీసుకున్నాము. చేతికి అందినవి తెంపి మిగతావి ఒక కర్ర సహాయంతో కిందికి పడగొట్టి తీసుకున్నాం. తర్వాత వాటన్నిటిని కలెక్ట్ చేసుకున్నాం. మనవి అనే వర్డ్ మనకెంతో సంతోషాన్ని ఇస్తుంది, అవునా? మా చెట్టుకు కాసిన నిమ్మకాయలతో మేమైతే నిమ్మకాయ చట్నీ ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ నిమ్మకాయలను కలెక్ట్ చేసిన తర్వాత వాటిని వాటర్లో వేసాం, బాగా కడిగేసాం. ఆ తర్వాత ఒక హోల్స్ ఉన్న పాత్రలోకి వీటిని తీసుకున్నాం. వాటర్ ఏమైనా ఉంటే ఆ హోల్స్ నుండి కిందికి పోవడానికి. నెక్స్ట్ అయితే అవి ఆరబెట్టాం. తర్వాత తడిగా ఉంటే ఒక క్లాత్తో తుడిచాము. పికిల్స్కి పదన అనేది ఉండద్దు, మీన్స్ తడి అనేది ఉండద్దు. సో ఇలా క్లాత్ తోటైతే తుడిచాము. తడిగా అయితే పోయింది. ఇప్పుడు ఆ నిమ్మకాయలను ఇప్పుడు ఆ నిమ్మకాయలను తీసుకొని కట్ చేసాం. ఒక నిమ్మకాయలో ఎయిట్ పార్ట్స్ అండ్ కొన్నేమో ఫోర్ పార్ట్స్ అలా కట్ చేసాం. కొన్ని పొడవుగా కూడా కట్ చేసాం, కొన్నేమో చిన్న చిన్నగా కట్ చేశాను. వీడియోలో చూడండి ఒకసారి. అన్ని నిమ్మకాయలను అయితే ఇలా కట్ చేశాను. కొంచెం పైన మచ్చలుగా ఉన్న నిమ్మకాయలను పక్కన పెట్టేశాను. నిమ్మకాయలు మెత్తబడి ఉంటే తీసుకోవద్దు. తడిగా ఉన్న కొంచెం మెత్తబడి ఉన్న పికిల్ అనేది పాడైపోతుంది. సో తడి లేకుండా చూసుకోవాలి, నిమ్మకాయలు బాగుండేలా చూసుకోవాలి. మచ్చలున్న నిమ్మకాయలను పక్కన పెట్టేశాను. మచ్చలు లేని వాటిని కట్ చేశాను. ఎక్కువగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను నేను. మా ఇంట్లో నిమ్మకాయ పచ్చడిని ప్రిపేర్ చేయడం ఇదే ఫస్ట్ టైం. అండ్ మా చెట్టుకి కాసిన నిమ్మకాయలతో పెట్టుకోవడం నాకైతే హ్యాపీగా ఉంది. మీరు అనుకోవచ్చు దాంట్లో ఏం హ్యాపీ అని. మా చెట్టుకు కాసిన నిమ్మకాయలతో ఫస్ట్ టైం పెడుతున్నాం, అది నా చేతుల మీదుగా. In this world so much of things can make us happy. Whenever we are happy with what we have, then we are the happiest persons. Is it right? నిమ్మకాయలు కట్ చేయడం అయితే అయిపోయినట్టే. ఇక చిన్న చిన్నగా అయితే కట్ చేశాను. One lemon equals to eight parts. మీరు కూడా ఇలాగే కట్ చేస్తారా? నిమ్మకాయలలో పులుపు అనేది ఉంటుంది కాబట్టి స్టీల్ పాత్రలోకి తీసుకోవద్దు. బట్ మేమైతే స్టీల్ పాత్రలోకి వేసుకున్నాము. నెక్స్ట్ వేరే దాంట్లోకి చేంజ్ చేస్తామని అందులో వేసాం. వేరే ఉంటే వేరే వాటిలో వేసుకోవచ్చు. నిమ్మకాయలు కట్ చేసిన తర్వాత నిమ్మకాయ సీడ్స్ని అయితే వేరు చేశాను. మరీ ఎక్కువ ఉంటే తీసేయచ్చు, లేకుంటే అలానే ఉంచినా ఏం కాదు. నెక్స్ట్ వేరే నిమ్మకాయలు తీసుకొని వాటిని హాఫ్గా కట్ చేసి నిమ్మకాయ రసాన్ని అయితే ఇందులో పోసాము. వీడియోలో చూస్తున్నారు కదా.
ఇది కూడా పోయకున్నా ఏం కాదు. నిమ్మకాయలు అనేవి ఊరుతాయి కాబట్టి సాల్ట్ వేసాక పోసినా పోయకున్నా ఏం కాదు. బట్ మేమైతే నిమ్మకాయ రసాన్ని పోసాము. కొంచెం పచ్చడి మాత్రమే చేస్తున్నాం కాబట్టి వెయిట్ మిషన్ లేకుండా ఒక కప్పు సహాయంతో కొలతలతో నిమ్మకాయ పచ్చడి ప్రిపేర్ చేసాము. వెయిట్ మిషన్తో అయితే థౌజండ్ గ్రామ్స్కి టూ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ వేయాలి. సో మేమైతే ఫోర్ కప్స్ నిమ్మకాయ ముక్కలకు వన్ కప్ సాల్ట్ వేసాం. కట్ చేసిన నిమ్మకాయలన్నింటినీ ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకున్నాం. గాజు సీసా పాత్ర అయితే బెటర్. కట్ చేసిన చిన్న చిన్న నిమ్మకాయ ముక్కలను ఇలా ఒక కప్లోకి తీసుకుంటూ ఫుల్గా పెట్టేసి ఆ డబ్బాలోకి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత లాస్ట్లో ఆ రసాన్ని కూడా పోసేసాను. నిమ్మకాయ సీడ్స్ని వేరు చేసేసి ఇప్పుడు కప్పు కొలతలతో నిమ్మకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఫోర్ కప్స్కి వన్ కప్ అయితే సాల్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ అందులోనే కొంచెం మీన్స్ వన్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసాను. తర్వాత అవి బాగా మిక్స్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మిక్స్ చేసేసి అటు ఇటు లోపాను. మూత పెట్టేసి అటు ఇటు అనడం వల్ల మిక్స్ అవుతుందని అలా చేసాం. లేదా బయటనే కలిపేసి అందులో పెట్టేసి మూత పెట్టేయచ్చు. నెక్స్ట్ దీన్ని అయితే పక్కన పెట్టేయాలి. ఒక వన్ వీక్ తర్వాత అందులో తాలింపు పెట్టేసుకోవాలి. సాల్ట్ ఉండడం వల్ల పచ్చడి అనేది ఊరుతుంది, మీన్స్ వాటర్ క్వాంటిటీ అనేది అందులోకి వస్తుంది. నిమ్మకాయలు కూడా కొంచెం గట్టిగా ఉన్నవి మెత్తబడతాయి. ఆఫ్టర్ వన్ వీక్ ఇలా ఉంది. నెక్స్ట్ తాలింపుకైతే రెడీ చేసుకోవాలి. ముందుగా ఎల్లిపాయలనైతే ఇలా పొట్టును తొలగించి పక్కన పెట్టుకున్నాము. తర్వాత కొన్ని ఎల్లిపాయలనేమో డైరెక్ట్ ఇంతకుముందు ఊరిన పచ్చడిని చూపెట్టాను కదా, అందులో వేసాము. అవి వట్టిగా అలానే వేయడం వల్ల కొంచెం పుల్లగా మారుతాయి. నిమ్మకాయ రసం పుల్లగా ఉంటుంది కదా. నెక్స్ట్ కొంచెం అయితే పేస్ట్ చేసాము. కొన్నేమో తాలింపుకు చిన్న చిన్నగా కట్ చేసాము. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, మెంతులు, పసుపు, కారం రెడీ పెట్టుకున్నాము. కారం అనేది థౌజండ్ గ్రామ్స్కి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి కారం. వెల్లుల్లిపాయలను ఎలా కట్ చేస్తున్నానో చూడండి, చిన్న చిన్నగా. మన ఇంట్లో ఏది ఉండదో అది ఎక్కువగా తినాలనిపిస్తుంది, అవునా? మీకు కూడా అంతేనా? నిమ్మకాయ పచ్చడి అనేది మా ఇంట్లో లేదు, సో ప్రిపేర్ చేసుకున్నాం. మీకు ఏ పచ్చడి ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి. కట్ చేయకుండా ఉంచిన వెల్లుల్లిపాయలను ఈ విధంగా ఊరబెట్టిన పచ్చడిలో వేయాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి వెలిగించి ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని మెంతులను వేయించాలి. నెక్స్ట్ వాటిని బయటకు తీసుకోవాలి. మళ్ళీ అందులోనే సరిపడంత ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర వేయాలి. నెక్స్ట్ చిన్న చిన్నగా కట్ చేసిన ఎల్లిపాయ ముక్కలను వేసి కలపాలి. ఆ తర్వాత పసుపు వేయాలి.
నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వేయించిన మెంతులను వెల్లుల్లి పేస్ట్ని వేసి కలపాలి. నెక్స్ట్ కారంని వేయాలి. తాలింపు అనేది కొంచెం చల్లబడితే పచ్చడి యొక్క రంగు అనేది బాగా రోజులు బాగుంటుంది. ఫోర్ కప్స్ నిమ్మకాయ ముక్కలకు వన్ కప్ సాల్ట్ వేసాము. హాఫ్ కప్ కారం వేయాలి. నెక్స్ట్ అది బాగా మిక్స్ చేసేసి ఊరబెట్టిన నిమ్మకాయ పచ్చడి ముక్కలను వేయాలి. తర్వాత బాగా మిక్స్ చేసేయాలి. ఈ మిశ్రమాన్ని గాజు సీసా లాంటి పాత్రలోకి తీసుకోవాలి. మేమైతే ప్లాస్టిక్ పాత్రలోకి తీసుకున్నాము. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక డబ్బాలోకి అయితే ఈ చట్నీని షిఫ్ట్ చేసేసాం. ఏ పికిల్ తయారు చేసినా హ్యాండ్స్ అనేవి తడిగా లేకుండా చూసుకోవాలి. బాక్స్లో పెట్టేటప్పుడు నిమ్మకాయ పచ్చడి ఏదైనా పక్కన అంటిందేమో చూసి క్లీన్ చేసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టే ముందు కవర్ కానీ క్లాత్ కానీ పెట్టాలి. పచ్చడి అనేది బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నిమ్మకాయ పచ్చడి మీకు ఇష్టమా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Like, share and subscribe. Thank you for watching.